శీతాకాలంలో నాటుకోవడం కోసం అన్ని రకాల విత్తనాలు ఉపయోగించుకోవచ్చండి. ఈ పూల విత్తనాలు, కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు ఇవన్నీ కూడా ప్రస్తుతం నేను కొన్ని రకాల కాయగూర విత్తనాలు తీసుకున్నాను. వాటిల్లో మీకు పొట్ల, కాకర, అలాగే ఇక్కడ బొప్పాయి, సీతాఫలం అంటే వర్షాకాలంలో కొంచెం ఎదిగాక నాటుకోవడం కోసం అన్నమాట. అంటే బొప్పాయి అయితే ముందే నాటేసేసుకోవచ్చండి మనం. ఈ సీతాఫలం మాత్రం చాలా టేస్ట్గా ఉందండి. అది వర్షాకాలంలో నాటుకోవడానికి పనికొస్తాయని నాటాను. అలాగే ఇక్కడ ఎప్పుడు కాసే చిక్కుడు, అలాగే తోటికూరని, ఇలా రకరకాలు. అలాగే ఇక్కడ మీకు పూల విత్తనాలు ఇవన్నీ ఇవన్నీ నాటడం కోసం నేను మట్టి మిశ్రమం కూడా రెడీ చేసుకున్నానండి. ఎక్కువ కోకోపీటు, వర్మీ కంపోస్ట్ ఉండేలాగా వేసుకున్నాను. వీటిల్లోనూ వేసుకున్నాండి. ఇప్పుడంటే ఇది శీతాకాలం కదండి, చలి ఇంకా ముదిరే కొద్దీ ఇంకా అస్సలు మొక్కలు మొలవ్వు. అందుకని మనం ఈ శీతాకాలం మొదట్లోనే నాటేసుకుంటే అండి మనం వేసవకాలం మధ్య వరకు కూడా చక్కగా పంటలు అందుకోవచ్చండి. వేసవి ఎండలకి సరైన కాపు కూడా రావట్లేదు కదా, అందుకని మనం ఇలా వేసుకున్న పంటలు మనకి వేసవకాలం మిడిల్ వరకు కూడా ఉపయోగిస్తాయండి. ఇక్కడ మీరు రకరకాల కాయగూర విత్తనాలు చూస్తున్నారు, పూల విత్తనాలు, ఆకుకూరలు కూడా వేసేసుకోవచ్చండి. ఈ పూల విత్తనాలు కూడా మనకి చక్కగా మొలిచండి. శీతాకాలం వసంత ఋతువు వరకు కూడా పూలు పూస్తాయన్నమాట. అంటే బంతి, కాస్మస్ ఇటువంటి వెరైటీస్ ఉంటాయి కదండి అవి.